శ్రీమాత్రే నమః. శ్రావణ మాసంలో శివుడికి ఒక్కసారైనా సరే ఇలా అభిషేకం చేస్తే కష్టాలే ఉండవు. కావాలంటే ఒకసారి చేసి చూడండి. శివుడు అభిషేక ప్రియుడు. శివుడికి అభిషేకం చేస్తే శివుడికి చాలా ఇష్టం. మనం అనుకున్నవి శివుడు పూర్తి చేయాలంటే ఖచ్చితంగా శివుడిని ఇలా అభిషేకం చేయాలి అని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా కనుక మీరు పరమశివుడిని కొలిచారంటే ఇక మీకు తిరిగే ఉండదు. శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఖచ్చితంగా వీటిని ఆచరించండి. ఇక అప్పుడు మీకు ఎలాంటి సమస్యలు కలగవు. అన్నింటికీ పరిష్కారం దొరుకుతుంది. ఆనందంగా జీవించవచ్చు. మరి వాటిని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివుడికి అభిషేకం చేసేటప్పుడు వీటితో అభిషేకం చేస్తే పరమశివుడికి ఆనందం కలిగి మీ కోరికల్ని తీరుస్తారు. శివుడిని నీటితో కానీ పాలతో కానీ అభిషేకించవచ్చు. ఏ ద్రవంతో అభిషేకం చేసినా మంచి ఫలితం కనబడుతుంది. నష్టపోయిన వాటిని తిరిగి పొందాలంటే శివుడిని గరిక నీళ్ళతో అభిషేకం చేయండి. అప్పుడు నష్టపోయినవి పొందొచ్చు. పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యములు మీకు కలుగుతాయి. నువ్వుల నూనెతో కూడా అభిషేకం చేయొచ్చు. అప్పుడు అపమృత్యువు నశిస్తుంది. ధనం బాగా పెరగాలంటే చెరుకు రసంతో శివుడిని అభిషేకించండి. ఆవు నెయ్యితో చేస్తే ఐశ్వర్య ప్రాప్తి మీకు కలుగుతుంది. భోగభాగ్యాలు కలగాలంటే బిల్వజలముతో అభిషేకం చేయండి. తేజవృద్ధి కోసం తేనెతో అభిషేకం చేయండి. భూలాభం కోసం పుష్పోదకముతో అభిషేకం చేయండి. సకల సంపదలు కలగాలంటే కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయండి. ఇలా ఈ విధంగా మీరు శివుడిని అభిషేకం చేయడం వలన బాధలన్నీ పోయి ఆనందంగా ఉండొచ్చు.